ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదహారో వచనము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేదువు, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ప్రభు ఏం కోరుకుంటున్నారు? నీవు బలిని కోరువాడవు కావు. దేవుడు బలిని కోరుకోవడం లేదు. బలి అంటే ఏంటి? ఏలియా బలి అర్పించాడు. అగ్ని వచ్చి ఆ బలిపీఠాన్ని తాకింది. మొత్తం ఎద్దులు, అక్కడున్న పుల్లలు, పెద్ద పెద్ద పుల్లలు అవన్నీ కాలిపోయాయి. గొప్ప కార్యం చేశాడు ఆ సమయంలో దేవుడు. దేవుని ప్రజలను హెచ్చించాడు. ఆయన బిడ్డలైన వారిని ఘనపరిచాడు. ఘనమైన నామము. ఆయన నమ్ముకున్న వారిని దేవుడు ఘనపరిచే దేవుడుగా ఉన్నాడు. ఆయన ఘనమైన దేవుడు. మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన ఏమంటున్నాడు? నీవు బలిని కోరువాడవు కావు. ఇది ఎవరు చెప్తున్నారు మాట? దావీదు కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము. ఆయన బలిని కోరుకోవడం లేదు. బలి అంటే ఏంటి? ఎద్దులు, కోడెలు, పొటేళ్ళు, ఇవి దేవుడు రాకముందు ఇవి జరిగేవి బలి. దేవుడు వచ్చాడు. ఇప్పుడు అటువంటి ఏమీ అర్పించవసరం లేదు. మరి ఏం అర్పించాలి? హృదయాన్ని అర్పించాలి. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైంది కాదు. ఆయనకి దహన బలి ఇష్టం కాదు. మరి ఏమి ఇష్టం? విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యం చేయవు. నీ కటాక్షం చొప్పున సీయోనుకు మేలు చేయదు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బలి అంట. దేవుడు వచ్చాడు. దేవుడు ఏం కోరుతున్నాడు? మీ మనసు మనసును మనసులో నన్ను నింపుకోండి, నన్ను ఉంచుకోండి, నా మార్గాలు, నా త్రోవలు, నా ఆజ్ఞలు ఉంచుకోండి అని చెప్తున్నాడు దేవుడు. మరి ఇదివరకు ఎంతో ఖరీదైన పని అంటే ఏంటి? ఏది కొనాలన్నా, ఒక పక్షిని కొనాలన్నా డబ్బు అయ్యేది. ఒక ఎద్దును కొనాలన్నా ఎంతో వ్యయం వ్యయంతో కూడుకున్న పని. అంటే ఏంటి? వ్యయపరచాలి డబ్బును. దేవుడు ఇప్పుడు అటువంటిది ఏమీ లేకుండా ఆయన ప్రియకుమార్ని ఈ లోకానికి పంపించి సిలువలో కార్చిన రక్తధారల ద్వారా పూర్తిగా దాన్ని తొలగించాడు. ఇప్పుడు ఏం అడుగుతున్నాడు ఆయన? మన పాపాల శాపాల నిమిత్తము ఇప్పుడు ఆయనే శిలువలో బలి అయ్యాడు. గొప్ప దేవుడు మన కోసం బలి అయ్యాడు. ఆయన ఏమడుగుతున్నాడు? హృదయాన్ని అడుగుతున్నాడు. నీవు బలిని కోరువాడు కావు, కోరిన యెడల నేను అర్పించుదు. దహన దహన బలి నీకు ఇష్టమైంది కాదు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. మరి మన హృదయం విరిగిందా? విరిగింది అనడానికి విరిగిన మనసే, విరిగిన మనసు ఉందా? ఇంకా విరగకుండా ఉందా? దేవుణ్ణి నమ్ముకున్న మనకి ఏముండాలి? విరిగిన మనసు ఉండాలి. ఇతరులను బాధ పెట్టే మనసు, ఇతరుల్ని చీదరించే మనసు, అదే రీతిగా తృణీకరించే మనసు ఉండకూడదు. ఇతరులను కూడా బాధ పెట్టకూడదు. అది కూడా అది పాపమే. ఇతరులను బాధ పెడతాం కూడా అదేమవుతుంది? పాపం. పాపానికి జీతం ఏంటి? మరణం. మరి ఈ పాపం తొలగించుకోవాలంటే మనం ఏం చేయాలి? మన హృదయాన్ని విరక్కొట్టుకోవాలి, దేవునితో నింపుకోవాలి. ఎప్పుడైతే దేవుడు హృదయంలో ఉంటాడో మనం ఇతరులను బాధ పెట్టం. ఎందుకంటే బాధ పెడితే ఏమవుద్ది? అది కూడా పాపమే. ఇంకా ఏది ఏ విషయంలో కూడా దేవునికి ఇష్టం కానీ ఏ విషయమైనా సరే మనం చేయడానికి ఇష్టపడము, మన హృదయం విరిగిపోయిన కారణాన్ని బట్టి. నీ దేవ విరిగిన నలిగిన హృదయంను నీవు అలక్ష్యము చేయవు. ఆయనకు విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి అంట. నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నావు, ఎంత బైబిల్ చదువుతున్నావు, ఎన్నిసార్లు దేవుని సన్నిధికి వెళ్తున్నావు, సంతోషం. అయితే మనసు కూడా ఏమవ్వాలి? విరిగి నలిగిన హృదయం కావాలి అని దేవుడు అడుగుతున్నాడు. మరి మన హృదయము విరిగి నలిగి ఉందా, లేకపోతే విరగకుండా నలగకుండా ఇంకా పూర్వకాలపు స్థితిలాగానే ఉందా? దేవునిలోకి వచ్చాక నూతన పరచబడిన నూతన పరచబడింది హృదయం. మరి నూతనంగా ఉందా లేకపోతే పాత దానిలాగే ఉందా? ఆలోచించుకోవాలి. మన యొక్క స్థితి ఎలాగుంది? పూర్వకాలంలానే ఉందా లేకపోతే నూతన పరచబడిందా? అప్పటికి ఇప్పటికి ఏమాత్రం తేడా లేదా? పది సంవత్సరాలైనా తేడా లేదా? అదే కథ, అదే పరిస్థితి, అదే మాటలు, అవే నడక, అదే చూపు, అదే పరిస్థితి ఇంకా ఉంటే ఆ హృదయం విరిగింది కాదు, నలిగింది కాదు. మరి అక్కడ దేవుడు ఉంటాడు ఆ హృదయంలో? ఏమాత్రం ఉండడు. విరిగి నలిగిన హృదయం అంటే ఎలాగుంటుంది? ఇతరులకు సేద తీర్చేదిగా ఉంటుంది, ఇతరుల బాధలో నెమ్మది కలిగించేదిగా ఉంటుంది హృదయం. అటువంటి హృదయాన్ని కలిగి ఉండాలి. దేవుడు ఏమంటున్నాడు? నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమంటున్నాడు, కానీ ప్రతిరోజు తిట్టమని చెప్పట్లేదు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యం చేయవు. ఆ దేవుడు అలక్ష్యం చేయుడు. నీ కటాక్షం చొప్పున సీయోనుకు మేలు చేయము.
అయితే విరిగి నలిగిన హృదయాలతో ఉన్నవారు ఏం చేస్తారు? విరిగి నలిగిన హృదయాలను బాధ పెడుతూ ఉంటారు. అది వారికి ఎంతో ఇష్టమైన పని. అయితే దేవుడు కృపగల దేవుడు, చూసే దేవుడు, ఆయన తప్పక నీతిమంతులకి న్యాయం తీర్చే దేవుడు. నీతిమంతుల యొక్క ఆత్మీయ జీవితాన్ని భంగపరిచే ప్రతిదాన్ని ఆయన చూచుకునే దేవుడుగా ఉన్నాడు. ఇది కూడా గుర్తెరగాలి. నీతిమంతులను బాధ పెడితే ఆయన ఏమాత్రం సహించే దేవుడు కాదు. నీవు అలక్ష్యం చేయవు, ఆయన ఏమాత్రం ఆలస్యం చేయడు. నీ కటాక్షం చొప్పున సీయోనుకు మేలు చేయము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. సీయోనుకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు, పాడైపోయిన గోడలను కట్టే దేవుడుగా ఉన్నాడు. ఆ దేవుని మనం ఏం చేయాలి? విరిగి నలిగిన హృదయంతో మనము ఆయన్ని సేవించాలి, ఆయనతో గడపాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది చేదరించుకున్నా, ఏ పరిస్థితి ఎదురైనా మనం మాత్రం దేవుణ్ణి ఏమాత్రం వదిలిపెట్టకుండా ఆయనతో సహవాసం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఆ దేవాది దేవుడు మనకు మేలు చేస్తాడు. మన యొక్క పాడైపోయిన గోడలను మళ్ళీ కట్టే దేవుడుగా ఉన్నాడు. మనల్ని దేవుడు ఏమాత్రం ఎడబాయుడు, విడువడు. ఆ కృపగల దేవుణ్ణి మనం మరువకుండా ఇంకా ఇంకా గట్టిగా పట్టుకోవాలి. మనం వదిలేయకూడదు. పరిస్థితులను బట్టి ఒక రకరకాల పరిస్థితులు ఎదురైనప్పుడు మనం ఆయన ఏమాత్రం జార విడుచుకోకూడదు, ఇంకా గట్టిగా పట్టుకోవాలి. ఎప్పుడైతే నువ్వు గట్టిగా పట్టుకునే అనుభవంలో ఉంటావో ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఆయన మేలు తప్పకుండా చేసే దేవుడుగా ఉన్నాడు. మన గోడలను, మన పరిస్థితులు మరలా బాగు చేసే దేవుడుగా ఉన్నాడు. ఆ దేవాదేవునికి వందనాలు తెలియజేద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు ప్రభా. పాడైన మా పరిస్థితులను సరిచేసే దేవుడు అయ్యా తండ్రి. సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న మా జీవితాలని తండ్రి బాగు చేసే దేవుడు అయ్యా తండ్రి. యెరూషలేము యొక్క గోడలను కట్టించే దేవుడుగా ఉన్నావు ప్రభా తండ్రి. మా జీవితాల్లో ఉన్న సమస్యలను తొలగించి మమ్మల్ని కూడా ప్రభా నాయన లేపే దేవుడుగా ఉన్నావు తండ్రి. నీకెన్నో వందనాలు స్తోత్రాలు ప్రభా. విరిగి నలిగిన హృదయం కావాలి అంటున్నావు ప్రభా. ఇంకెక్కడైతే ప్రభా మా హృదయం విరిగి నలిగి లేకుండా ఉందో ప్రభా, ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి విరిగి నలిగి ప్రభా నాయన నీతో స్నేహం చేసే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. శత్రువు విజృంభించే కొద్దీ ప్రభా నాయన నీ చెయ్యి వదలకుండా మరింత గట్టిగా పట్టుకోవడానికి తండ్రి నీ చేతుల్లో మా హస్తాలను ఉంచండి ప్రభా. కృపగల దేవా, సమస్యలను తొలగించి తండ్రి నాయన సమభూమి గల ప్రదేశంలోకి నడిపించు ప్రభా నాయన. కృపగల దేవా సహాయం చేయండి ప్రభు. నిన్ను నమ్ముకునే వారిని విడిచిపెట్టే దేవుడు కాదయ్యా, సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా తండ్రి. సమస్తము చూస్తున్నావయ్యా తండ్రి, మేలు కొరకు సమస్తం సమకూడి జరిపించే దేవుడు అయ్యా. నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the lord.